సికింద్రాబాద్ ఎంఆర్ఓ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు మంగళవారం సడన్ దాడులు చేపట్టారు లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా సర్వేయర్ కిరణ్ పట్టుబడటంతో కార్యాలయంలో కలకలం రేగింది ఫిర్యాదుదారుని నుండి లంచం స్వీకరిస్తున్న వేళ ఏసీబీ అధికారులలోనే సర్వేయర్ను అదుపులోకి తీసుకున్నారు దాడుల నేపథ్యంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని పూర్తిగా సీజ్ చేసిన ఏసీబీ బృందాలు రికార్డులు ఫైళ్లను పరిశీలిస్తున్నాయి సర్వేయర్ కిరణ్ తో పాటు చిన్నమ్మన్ భాస్కర్ ను కూడా అధికారులు అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నారు మూడు లక్షలు ఇవ్వలేనని చెప్పి ఆఖరికి ఒక లక్షన్నర అయినా ఒప్పుకోమంటే లాస్ట్కు రెండు లక్షలకు ఓకే చేశాడు ఈరోజు అది అతను ఆ అమౌంట్ గురించి అడగగానే ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చానని చెప్తే ఆఫీస్ బయట కారులో కూర్చోమని చెప్పాడు అక్కడికి వచ్చి అతను మాట్లాడి అమౌంట్ తెచ్చిన అని చెప్పేసి ఇంకొక అతన్ని పంపిస్తానని చెప్పేసి వచ్చి ఆఫీస్లో కూర్చున్నాడు తర్వాత ఇంకొక చైర్మన్ ఇప్పుడు యాక్చువల్లీ అక్యూజ్డు ఇతను కిరణ్ కాలువ కిరణ్ కుమార్ అని చెప్పేసి మండల్ సర్వేయరు ఆ మండల్ సర్వేయర్ కింద ఉన్న చైర్మన్ని కిందికి పంపించాడు ఒక ఇన్నోవా కార్ ఉంటుంది త్రిపుల్ నైన్ మెంబర్ అందులో పైసలు ఇస్తారు తీసుకోమని చెప్పేసి అతను పైసలు తీసుకునే లోపల ఇతను యాక్చువల్ నిజామాబాద్ నుంచి అపెండీ చేస్తాడు నిజామాబాద్కు పారిపోదామని చెప్పేసి బోయిన్పల్లి బస్ స్టాప్ వెళ్ళిపోయాడు ఇతను అప్పటికే ఇతను పైసలు తీసుకోగానే మా టీం ఒకటి అతను కూడా ఫాలో చేస్తూ పోతుందో అంటే బోయిన్పల్లి బస్టాప్లో అతను కూడా ఆపేసుకున్నాను ఇద్దరిని అరేంజ్ చేశాము మీద ఎవరైతే తీసుకున్నారో అతని చేతులు గడిగిస్తే అతను రైట్ హ్యాండ్ మాకు కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది హ్యాండ్ హెంట్తో తీసుకొని రైట్ సైడ్ పాకెట్లో పెట్టుకున్నాడు అంటారు ప్యాంట్ లో ప్యాంట్ పాకెట్ కూడా కనిపించాము అది కూడా పాజిటివ్ రిజల్ట్ కెనక టెస్ట్ పాజిటివ్ రిజల్ట్ వచ్చారు ఇద్దరిని కూడా తహసీల్దార్ గారిని ఉండవని చెప్పారు విచారిస్తున్నాము ఈ ఫైల్ ఎక్కడ మూవ్ అయింది ఎక్కడెక్కడ మూవ్ అయింది ఎలా మూవ్ అయింది ఇందులో ఎలా ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది అమౌంట్ కంప్లైంట్ ఎవరు కంప్లైంట్ నేమ్ ఒకటి చెప్పకూడదు మేము లోకల్ కార్పొరేటర్ ఇచ్చినట్టు మాకు సమాచారం అది కార్పొరేటర్ గారు ఇక్కడ తహసీల్దార్ గారికి కంప్లైంట్ చేసారు అది ఇదే ఇష్యూ ఇప్పుడు ఇదే ఇష్యూ అది పార్క్ ల్యాండ్ మీరు వెరిఫై చేయండి మనకు వచ్చిన కంప్లైంట్ అక్కడ హోటల్ నడిపించుకున్నారు హోటల్ నడిపించుకున్నారు ఆ ల్యాండ్ లో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసి ఇతను లీజ్ ఇచ్చారు